కామారెడ్డి పట్టణంలో రోడ్లపై తిరుగుతున్న పశువులకు లంపీ స్కిన్ వైరస్ సోకింది. ఆవులు, లేగదూడలకు వైరస్ బారిన పడ్డాయి. పట్టణంలోని వీక్లీ మార్కెట్, శివాలయం, పంచరాస్తా ఏరియాలో సంచరిస్తున్న ఆవులు లంపీ స్కిన్ వైరస్ బారిన పడ్డాయని, దాంతో ప్రాంతాల్లో ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. ఆవులు ఒకే చోట ఉండే అవకాశం లేకపోవడంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. స్థానికులు ఇచ్చిన సమాచారంతో వైద్య అధికారులు అప్రమత్తమయ్యారు. పలు చోట్ల వైరస్ బారిన పడిన ఆవులను గుర్తించి వాటికి నివారణ వ్యాక్సిన్ ఇచ్చారు. ఈ సందర్భంగా మండల పశు వైద్య శాఖ రవికిరణ్ మాట్లాడుతూ పట్టణంలో ఇంకా పశువులు ఎక్కడైనా ఈ వైరస్ బారిన పడితే వాటికి వ్యాక్సిన్ ఇస్తామని, ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. ఈ వ్యాక్సిన్ ఒకసారి ఇస్తే పశువులకు ఏడాది వరకు పనిచేస్తుందని తెలిపారు.
కనిపిస్తు అక్కడక్కడ వీధి పశువులు కనిపిస్తున్నాయి కదా, వాటికైతే లాస్ట్ ఇయర్ వ్యాక్సిన్ అయిపోయింది. ఎవ్రీ ఇయర్ వ్యాక్సిన్ ఇస్తాము. లాస్ట్ ఇయర్ వ్యాక్సిన్ కాకపోతే కొత్తగా పుట్టిన పిల్లల్లో ఇది కనిపిస్తుంది. సో వాటికి ఈసారి మళ్ళీ వ్యాక్సిన్ వచ్చింది. ఈ two to three days back vaccine వచ్చింది. వాటికి మేము స్టార్ట్ చేస్తున్నాం వ్యాక్సినేషన్. మీరు లోకల్ వాళ్ళు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇది జూనోటిక్ డిసీజ్ అనేది కాదు, అంటే పశువుల నుండి మనుషులు.
శివాలయం గుడి ముందు ప్రతిరోజు ఒక నలభై యాభై ఆవులు ఇక్కడ ఉంటాయి. భక్తులు ఇక్కడ అధికంగా వస్తుంటారు. అయితే ఇక్కడ పశువులకు లిం లింపి వైరస్ సోకడం వల్ల జనాలు, భక్తులు భయాందోళనకు గురవుతున్నారు.